గ్రహములకు స్వాతంత్ర్యము లేదు చాలా మంది తెలియక శనీశ్వరుడు అంటుంటారు శనీశ్వరుడు అన్న మాట లేదు అసలు శనైశ్చరుడు శనై చరహ ఆయన చాలా మెల్లగా కదులుతాడు మిగిలినటువంటి గ్రహాలలాగా కదలడు చాలా మందంగా కదులుతాడు కాబట్టి మందుడు అని ఒక పేరు ఆయనకి శనిశ్చర గ్రహం అనాలి తప్ప శనీశ్వర గ్రహం అనకూడదు ఈశ్వరత్వము లేదు గ్రహములకు అవి మేమి ఫలితం ఇచ్చి తీరుతాం అనవు పరమశక్తివంతమైనటువంటి పరమశివుడు ఎక్కడున్నాడో ఆయన శాసనానికి అవి వశవర్తులవుతాయి అవి వశవర్తులై ఆయన చెప్పిన మాట వింటాయి నవగ్రహములు ఆయనకి కవచమై ఉంటాయి అయినప్పుడు ఆయన చేతిలో అవి ఒక ఉపకరణం లాంటివి ఆయన తీసి పక్కన పెట్టేటటువంటి ఒక ఆభరణ విశేషం లాంటివి అవి ఆయనకి ఎవడు భక్తితో ఉంటాడో అటువంటి వాడిని గ్రహములు కూడా చెనకలేవు నమ శివాభ్యాం అశుభాపహాభ్యాం అని ఆయన అనుగ్రహాన్ని పొందాడనుకోండి ఆపద వచ్చేస్తోందని మనకి తెలియదు ఆపద అన్న మాటకు అర్థం ఏమిటంటే మన బుద్ధి చేత మనము తప్పించుకోలేనిది మన దగ్గర ఎన్ని ఉపకరణములు ఉండనివ్వండి వాటితో మనం బయటపడలేనంత పెద్ద ప్రమాదము వచ్చేస్తే దానిని ఆపద అంటారు ధర్మరాజు గారు కృష్ణుడితో మాట్లాడుతూ భారతంలో అంటాడు ఆపద గడువంబెట్టను ఓపి శుభం అయిన దాని నొన అంటాడు ఆపద చాలా విష ఒక్కొక్కసారి మనం మన బుద్ధితో తప్పించుకోలేదు అసలు అలా ఎందుకు తప్పిందో కూడా మనకు అర్థం కాదు నాకే తెలిసి ఒక విశేషం చెప్తాను ఒకప్పుడు ఒక వ్యక్తి మోటార్ సైకిల్ మీద ఎడుతున్నాడు చీకటిగా ఉంది అది కొంచెం డొంక ప్రదేశం ఆయన ఏదో ఆలోచిస్తూ బయలుదేరాడు అరే లైట్ వేయలేదని గుర్తొచ్చి లైట్ వేశాడు తీరా లైట్ వేసిన తర్వాత చూశాడు రోడ్డు అడ్డంగా నల్లత్రాచు పడుకునుంది అక్కడ దాకా వెళ్ళిన తర్వాత ఇంకా ఆయన బుద్ధి పనిచేయలేదు అకస్మాత్తుగా బ్రేక్ తొక్కాడు బండి అయిపోయాడు నల్లత్రాచు అటు విడిపోకుండా ఇలా వెనక్కి వచ్చింది వెనక్కి వచ్చి పడగ విప్పింది మోటార్ సైకిల్ మీద ఉన్నవాడు రెండు కాళ్ళు దాని మీద పెట్టడగా ఎప్పుడైతే ఆగిందో ఎడంకాలు కింద పెట్టాడు ఎడంకాలు కింద పెట్టి బండి వెనక్కే వచ్చినటువంటి నల్ల త్రాసు పడగ విప్పింది ఇంకా మోటార్ సైకిల్ ఇంజిన్ పనిచేస్తోంది కాబట్టి శబ్దం వస్తోంది అది ఇలా ఒకసారి చూసింది ఇలా ఒకసారి చూసింది పాదం సిద్ధంగా ఉంది కొట్టచ్చు కొట్టకుండా ఎందుకో వెనక్కి తీసేసి పక్కకి వెళ్ళిపోయింది దానికి ఏం కారణం చెప్పాలి అది కొట్టడానికి కొట్టకపోవడానికి మధ్యలో ఎవరున్నారు అప్పుడు ఆ వ్యక్తి చదువుకున్నటువంటి విద్యార్హతలు తీసుకురాగలడా లేకపోతే నాకు బ్యాంకులో ఇంత డబ్బు ఉందని తీసుకొచ్చి చూపిస్తాడా ఇంత పరివారం ఉందని చూపిస్తాడా నాకింత సరస్వతీ కటాక్షం ఉందని చూపిస్తాడా ఏది కాపాడుతుంది అది ఆ పద అంటారు ఆ సమయంలో పామా నువ్వు ఆయనను చెనకవద్దు తప్పుకో వెళ్ళిపో వెనక్కి అని శాసించగలిగిన వాడు ఉన్నాడు వాడు నీ మాంస మాంసచెచ్చువుకు కనపడవచ్చు కనపడకపోవచ్చు అటువంటి వాడెవరున్నాడో వాడు మాత్రమే ఆపద తీసేస్తాడు ఆపద చెప్పకుండా ఎలా తీస్తాడో శుభం ఇచ్చేటప్పుడు చెప్పకుండా అలా ఇస్తాడు నీ మీద నేను ప్రీతి చెందానోయ్ రేపు నీకు శుభవార్త చెప్తున్నాను అని చెప్పడం చెప్పకుండా శుభాలు ఇస్తాడు అలా శుభాలు ఇవ్వడం తప్ప అశుభం చెయ్యడం చేత కాని వాడెవరో ఆయన్ని శివా అని పిలుస్తాడు నేను ఒకప్పుడు నా జీవితంలో ప్రత్యక్షంగా చూశాడు ఒక చోట ఒక ఆయన ఒక వ్యక్తి యొక్క జాతక చక్రాన్ని చూశాడు అన్ని అద్భుతంగా చెప్పాడు ఏడాది క్రితం మీ భార్య గారి శరీరం విడిచిపెట్టారు మీ దురదృష్టం అన్నాడు ఆయన అన్నాడు నా భార్య శరీరం విడిచిపెట్టలేదన్నాడు వెంటనే ఆ జ్యోతిష్కుడు అన్నాడు మీ భార్య గారు శరీరం విడిచిపెట్టినంత ప్రమాదం జరిగిందా అన్నాడు ఆయన కాసేపు ఆలోచించి జరిగిందన్నాడు నువ్వు శివభక్తుడిగా అని అడిగాడు అవును మేము ఇంట్లో శివారాధన చేస్తాం శివారాధన చేయడం అలవాటుగా చాలా తరాల నుంచి మీ ఇంట్లో ఉన్న కారణం చేత యథార్థములకు శరీర పతనమైపోవలసిన నీ భార్య శరీరము పడలేదు అంతవరకు తీసుకెళ్లి వదిలిపెట్టించేశాడు ఈశ్వరుడు శివభక్తుడవు కనుక ఆయన అనుగ్రహము చేత గ్రహములు శాసింపబడ్డాయి నీ భార్య బ్రతికిందన్నాడు నేను అక్కడే ఉన్నాను నిజంగా నేను ఆశ్చర్యపోయాను ఎందుకంటే అతని జీవితంలో ఆ సమయంలో జరిగినదే అతని భార్య వెళ్ళిపోవలసిన స్థితే నాకు తెలుసు కానీ ఆమె బ్రతికింది ఆమె బ్రతకడం వెనక అతల ఏ మర్మమున్నదో వచ్చిన జ్యోతిష్కుడు చెప్పాడు అంటే శివ శాసనము అంత గొప్పది ఎవడి నామస్మరణ వలన కేవలము శుభమే జరుగుతుందో వాడిని శివ అని పిలిచారు